మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ సర్కార్పై ఉద్యమం ఇది ఆరంభం మాత్రమే అని మెదక్ మాజీ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మ దేవేందర్ రెడ్డి ఘాటుగా హెచ్చరించారు. కేటీఆర్ పిలుపు మేరకు రైతు రణం కార్యక్రమానికి మాజీ M L A Padma Devender Reddy, M L C Sher Subhash Reddy, T R S శ్రేణులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని మెదక్ పట్టణంలోని పోస్టాఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ముందుగా తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలలకే రైతులు రోడ్డెక్కారని ఎద్దేవా చేశారు. డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మోసం చేసిండ్రని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే రెండు లక్షల రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాను అనడంతోనే ఎంతో కొంతమేర రుణమాఫీ జరిగిందన్నారు. ఆరు గ్యారంటీలంతా ఉత్తదే అని కేసీఆర్ కు రేవంత్ కు పోలికన అన్నారు. నలభై తొమ్మిది వేల కోట్లు అయితేనే రైతులందరికీ రుణమాఫీ అవుతుందని, ఇప్పటి వరకు రైతులకు ఏడు వేల రూపాయల కోట్లు మాఫీ చేశారన్నారు. పదిహేడు సార్లు కేసీఆర్ రైతు బంధు ఇచ్చారన్నారు. రుణమాఫీ జరగకపోయినా కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేస్తున్నారని అన్నారు. రైతులు రోడ్డెక్కి శాపనార్థాలు పెడుతున్నారు. రైతుల ఉసురు తగులుతదని అన్నారు. ఇది ఆరంభం మాత్రమే, ప్రజల కోసం ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం, పోరాడతామన్నారు.
తెలంగాణ తల్లిని విమర్శించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే, తెలంగాణ తల్లిని విమర్శించిన ముఖ్యమంత్రి వెంటనే. తెలంగాణ జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. తెలంగాణ తల్లిని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ తల్లిని విమర్శించిన ముఖ్యమంత్రి వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
అంటే మా అక్క చెల్లెలు ఓట్లు వేసిండ్రు, పెన్షన్ నాలుగు వేలు చేస్తా అంటే మా అక్క చెల్లెలు ఓట్లు వేసిండ్రు. ఇన్ని రకాల మోసం చేసి కనీసం రైతులనన్నా చూసుకుంటావంటే రైతుల ఉసురుగలతట్టు చేస్తున్నావు తప్ప రైతులను చీటింగ్ చేసినావు, మోసం చేసినావు. ఎట్లనో చెప్తా, యాక్చువల్ గా తెలంగాణ రాష్ట్రంలో రైతుల రుణాలు ఉన్నది నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలైతే రుణాలు మాఫీ అవుతాయి. మరి నువ్వు వచ్చినప్పుడు చెప్పినావు ఎంత రుణం ఉంటే అంత మాఫీ చేస్తా, రెండు లక్షల వరకైతే చేస్తాను. అప్పుడు ఎటువంటి ఆంక్షలు లేవు. కానీ అప్పుడు ఎలక్షన్లప్పుడు నలభై వేల కోట్లయింది. ఎస్ఎల్బిసి మీటింగ్ పెట్టిన ఒక మీటింగ్, మీ దగ్గర నలభై వేల కోట్లు అనుకున్నారు సరే అనుకోండి, నలభై వేల కోట్లే. ఎస్ఎల్బిసి బ్యాంకర్స్ మీటింగ్ పెట్టినప్పుడు అది ఎక్కడికి వచ్చింది? ముప్పై ఆరు కోట్లకు వచ్చింది. నలభై తొమ్మిది వేల కోట్లది కాస్త ముప్పై ఆరు వేల కోట్లకి ఎట్లయింది? ఆంక్షలు వచ్చినాయి మధ్యలో. ఆ ముప్పై ఆరు వేల కోట్లు క్యాబినెట్ కు వచ్చేసరికి ఎంతైనాయి? ఇరవై ఆరు వేల కోట్లైంది.
ఆ ఇరవై ఆరు వేల కోట్లు ఫీల్డ్కి వచ్చేసరికి ఎంత అయినాయి? పదిహేడు వేల కోట్లు అయినాయి. పదిహేడు వేల కోట్లు బ్యాంకులో జమ ఖాతా ఎంతవరకు ఎంతకు వచ్చినాయి? ఏడు వేల కోట్లు. ఏడు వేల కోట్లు కేసీఆర్ ఒక్క ఒక్క రైతు బంధు మీద ఇచ్చిండు. ఒక్క బంధు మీద తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత కేసీఆర్. అట్లాంటిది ఎన్నిసార్లు ఇచ్చింది మన కేసీఆర్ సార్? పదిహేడు సార్ల రైతు బంధు, ప్రతి పంటకు రెండు సార్ల ఏడు వేల కోట్లు, ఎనిమిది వేల కోట్లు, తొమ్మిది వేల కోట్ల చొప్పున ఇప్పటికి వేల లక్షల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయితే నీకు కనబడతలేవా? ఇప్పుడు రైతు బంధు బంధు పెట్టినావు, రైతు భరోసా అన్నావు, పదిహేను వేల పదిహేను వేలు ఇస్తా అన్నావు, మహాలక్ష్మి స్కీమ్ అన్నావు, అన్ని మంట కలిసిపోయినాయి. కేవలం మాయ మాటలు చెప్పి, అది కూడా ఇంకొకటి ఇంకొకటి కూడా చెప్తున్నా, గుర్తు పెట్టుకుని రైతు సోదరులారా, మా అన్నదమ్ములు కూడా ప్రతి చోట మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆయన రుణమాఫీ చేసే ప్రసక్తే లేదు, చేయకపోతుంది. కేవలం హరీష్ రావు గారి డిమాండ్. హరీష్ రావు గారు రాజీనామా చేస్తా ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు నువ్వు కనుక చేసి ఉంటే అంటే ఒక ప్రయత్నం చేసి హరీష్ రావు గారి చేత రాజీనామా చేయించాలని ఒక కుట్ర కొద్దీ రైతుల పక్షాన నిలబడ్డట్టు డ్రామా ఆడి ఆయన కొంచెం ప్రయత్నం చేసిండు, కానీ విఫలమైండు. ఎక్కడ విఫలమే మాకు నమ్మకం లేదు, కానీ ఆగస్టు పదిహేను అన్నారు. ఆగస్టు పదిహేను కన్నా ఎక్కడేమో అనుకున్నాం. ఆగస్టు పదిహేను కూడా గంగలో కలిసింది. ఆగస్టు పదిహేను నాడు కూడా చేయలే, ఆ మాట కూడా గంగలో కలిసింది చెప్పిన మాట. మరి ఎప్పుడో ఒకసారి ఇంకా వారం రోజులు అంటుండ్రు, ఇంకా పది రోజులు అంటుండ్రు, చేయండి ఇంకా పది రోజులు టైం ఇస్తాం, చేయకపోతే మరి మంత్రులు రాజీనామా చేయండి. అరే చేస్తామన్నారు కదా భయ్, మీరు చేస్తామన్నారు, చేస్తామంటే మీరు చేయండి, చేయకపోతే రాజీనామా చేస్తాను హరీష్ రావు గారు అన్నారు. దానికన్నా స్పందించండి. రుణమాఫీ జరగలేదని నేను నలుగురు సాక్ష్యం చూపెట్టిన, కేవలం నలుగురు. ఇక మా ఎస్టీ సోదరులు గంగాపూర్ ముడావత్ సౌమ్య, సౌమ్య ముడావత్ సౌమ్య, నీకు ఎందుకు కాలేదు బిడ్డ రుణమాఫీ?
చేతులు పైకి. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై కేసీఆర్, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. మరి గౌరవ బిఆర్
ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతుంది ప్రభుత్వము. తెలంగాణ రైతులు కనబడరు, తెలంగాణ మహిళలు కనబడరు. ఈ యొక్క బస్సు అని ఇచ్చిండ్రు, బస్సు వద్దంటలేను, ఇయ్యండ్రి బస్సు, కానీ నాలుగు బస్సులు ఎక్కువ పెంచుండ్రి, కూర్చున్నట్టు చేయండి జనం అక్క చెల్లెలను. నిలబడి ఓడు అయ్యో మాకు సీట్ లేదని చెప్పేసి అయినా మాట్లాడుతూ వీడియోలు తీసి అప అపాస్పాలు చేస్తారు అక్క చెల్లెలను. ఆడ బస్సులో ఆపుతలేరు మా అక్క చెల్లెలు రోడ్డు మీద నిలబడితే. ఇది ఎక్కడన్నా మా అక్క చెల్లె రోడ్డు ఎక్కేయడానికైనా ఫ్రీ బస్సు పెట్టింది? జర బస్సులు పెంచుండ్రి, బస్సులోంచి ఎక్కిండ్రి, నలుగురు తిరుగుతారు, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయేస్తారు.
దేవుళ్ళ గుళ్ళకు వేస్తారు, దాన్ని కూడా అవగా అవహేళన చేస్తున్నారు. అందుకే జర్రా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం పెరిగేటట్టు చేయాలి ఈ ప్రభుత్వం తప్ప ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటట్టు వ్యవహరించద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హెచ్చరికలు చేస్తూ, ఈ రోజు కేవలం నియోజకవర్గ స్థాయిలో మా నాయకులమందరం కూడా కూర్చొని ఈ రోజు అవగాహనతోని రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త. ఒకవేళ మీరు కనుక రుణమాఫీ చేయకపోతే ఏవైతే గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి మీరందరు దరఖాస్తులు పెట్టుకోమన్నారో, ఎక్కడైతే పొరపాట్లు సరిదిద్దుతామన్నారో అవన్నీ చేయకపోతే, రెండు లక్షల రుణమాఫీ కాకపోతే ఈ వారం రోజులల్లా మళ్ళా మండలాల వారిగా కూడా తప్పకుండా ధర్నా కార్యక్రమాన్ని మా రైతులతో నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. చెయ్యండి. ఏ విధంగా ఉందో చూడు. భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు చెప్పిండ్రు, ఇవన్నీ మేము జరంత చేసి ఆ అవగాహన తెప్పించుకొని అప్లికేషన్ పెట్టుకుంటాం, గ్రీవెన్స్ కి రండి అని చెప్తే గ్రీవెన్స్ లో పెట్టుకున్నారు. ఇప్పటి వరకు కనీసం వాళ్ళకు రుణం చూపెడతలేదు, రుణం ఉన్నది. ఒకరికి మాఫీ కాలేదు, రెండు వేలు మాఫీ అయింది. వాళ్ళకి మొత్తానికే మాఫీ కాలేదు, వాళ్ళకి నలభై వేలు మాఫీ అయింది, వాళ్ళకి అరవై వేలు మాఫీ అయింది. ఉన్నది రెండు లక్షలు. ఇక మన నరసింహారెడ్డి దగ్గర రెండు లక్షలు యాభై వేలు ఉన్నాయి, యాభై వేలు కట్టుండ్రు, రెండు లక్షలు ఇస్తే రెండు లక్షలు మాఫీ అవుతా అంటుండ్రు. యాభై వేలు కట్టడానికి నీ రెండు లక్షలు ఎందుకయ్యా? యాభై వేలు కట్టే శక్తి ఉంటే నీ రెండు లక్షలు రుణమాఫీ కోసం ఎందుకు చూస్తాం? ఆ రెండు లక్షల యాభై వేలు కట్టినారు కూడా కూడా రెండు లక్షల రుణమాఫీ కాలేదు. ఇగో ఇది నీ ప్రభుత్వం కథ. ఇంకా సంబరాలు, పాలాభిషేకాలు, ఇంకా ఏమో ఏమో అభిషేకాలు చేసుకుంటున్నారు. కానీ ఒక్కసారి రైతుల పక్షాన్ని నిలబడి రేపు తెలుస్తుంది మీకు, మీకు అర్థమైతే లేదు. పైన పైన తిరుగుతున్నారు, మీద మీద మెరుగులు చూస్తున్నారు. కానీ ఒక్కసారి గ్రామాలకు వచ్చి చూడండి. గ్రామాలకు వస్తే రైతులకు ఎంత ఇబ్బంది ఉంది. రైతులకు వైపు కరెంటు రాక నానా అవస్థలు పడి మొన్నటిదాకా దేవుడు కూడా చిన్న చూపు వర్షాలు లేక పంట వండుతో పండు అని అనుమానం వచ్చింది. ఇప్పటికి రైతు బంధు వల్లే. కేసీఆర్ ఉంటే ఐదు వేలు వంద ఎకరానికి ఐదు వేల రూపాయలు టక్కన పడుతుండే. ఆ తీసుకొని మందు బస్తాలు తెచ్చుకొని రైతు భరోసాగా బతుకుతుండే. గుండె మీద చేసుకొని నిద్రపోయిండు, కంటి నిండా నిద్రపోయిండు. పంట వండితే కొన్నది కేసీఆర్, పంటకు పైసలు వేసింది కేసీఆర్, రైతులు కళ్ళల్లో పెట్టుకుంది చూసుకుంది కేసీఆర్. ఇప్పుడు రైతులు నల్లనీళ్తున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతుల గుండె వలుగుతుంది, రైతులు ధర్నా చేస్తున్నారు, రైతులు రోడ్డు ఎక్కుతున్నారు. నువ్వు ఇప్పుడు ఎనిమిది నెలల వచ్చి పదేళ్ళు ఏళ్ళ రాష్ట్ర పరిపాలన కేసీఆర్ ఎంత బాగుంది, ఎంత అదృష్టంగా బతికినాం మేము, కేసీఆర్ మమ్మల్ని కళ్ళల్లో పెట్టి చూసుకున్నాడు అని రైతులు ఈ రోజు కేసీఆర్ ను యాద్ చేసుకుంటున్నారు, నిన్ను శాపనార్థాలు పెడుతున్నారు. మరి రైతుల ఉసురు కలుగుతుంది. ఎనిమిది నెలలకే రోడ్డు ఎక్కిచ్చినావు, పదిహేను నెలల ఎన్నో రోడ్డు ఎక్కిన రైతులు ఈ రోజు ఎనిమిది నెలలకే రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. రుణమాఫీస్తాను మాయ మాటలు చెప్పి ఓట్లు వేసుకున్నావు, ఓట్లు వేయించినాక ఏరు దాటదాకా ఓడమల్లప్ప ఏరు దాటంగానే బోడ మల్లప్ప అంటే అలిగేసి మళ్ళా రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం గుర్తుపెట్టుకో, ఇది ఆరంభం మాత్రమే. ఇవాళ మొదలు పెట్టింది బీఆర్ఎస్ పార్టీ యుద్ధం. తప్పకుండా రైతుల పక్షాన నిలుస్తాం, తెలంగాణ ప్రాంత ప్రజా పక్షాన నిలుస్తాం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. ఎన్ని కేసులు పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాల మమ్మల్ని ఆంక్షలు పెట్టినా తప్పకుండా రైతుల పక్షాన నిలిచి పూర్తిగా రుణమాఫీ చేసేంత వరకు మీ వెంటబడి రుణమాఫీ చేయిస్తామని కూడా ఈ సందర్భంగా గారు గులాబ్ జెండా పట్టి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి మరి మే కేంద్రం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి ప్రతి సమస్య కూడా ఒక పరిష్కారం చూపెట్టి కరెంటు కావచ్చు, రైతు కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, పెన్షన్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, మంచినీళ్ళ పథకం కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఏది తీసుకున్నా గానీ ఒక మంచి సమస్య ప్రతి సమస్యకు మంచి అవగాహన కల్పించి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మేలు చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చి బంగారు తెలంగాణ కాబోతున్న సమస్య సమయ సమయంలో మళ్ళొక పెద్ద పిడుగు పడింది. మాయ మాటలు చెప్పి, మంత్రజాలం చూపెట్టి, అల్లా వద్దున అద్భుత దీపం చూపెట్టి, మాయ మచ్చింద్ర చేసి, అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి అనే ఒక మహమ్మారి ఇక్కడికి వచ్చింది. వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఏం చెప్పింది? తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చేస్తాం, పది సంవత్సరాలలో ఏం కాలేగా నేను చేసి చూపెడతా, రైతులారా మీరు ఎల్లుండ్రి, కేసీఆర్ రుణమాఫీ చేసిండ్రు, చేసిన వాళ్ళైనా సరే మళ్ళీ పోయి తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తున్నా, డిసెంబర్ తొమ్మిది నాడు వచ్చి ఏదైతే రెండు లక్షల రుణమాఫీ మీరు తెచ్చుకుంటారో దాన్ని వెంటనే మాఫీ చేస్తా అన్నాడు. అదొక్కదాంతో ఆగలే, ఆరు గ్యారంటీలు అని చెప్పేసి మా అక్క చెల్లెళ్ళను కూడా మోసం చేసిండ్రు. అక్క చెల్లెళ్ళు మా గౌరవ కేసీఆర్ గారు ఇచ్చిన పెన్షన్ తోని రెండు వందల పెన్షన్ వెయ్యి వెయ్యి రెండు వేల మాట నిలబెట్టుకున్న గౌరవ కేసీఆర్ ఎక్కడా, మాట తప్పిన రేవంత్ గారు ఎక్కడా? మిషన్ భగీరథ మా అక్క చెల్లెళ్ళు మంచినీళ్ళ కోసం ఆమె దూరం పోయి బిందెలు మోసుకుంటూ భుజాలు కాయలు కాసే సమయంలో అక్క చెల్లెలకు నీళ్లు ఇస్తా, ఇయ్యకపోతే మళ్ళీ ఎలక్షన్ లో ఓట్లు అడగా అన్న కేసీఆర్ ఎక్కడా? మాట తప్పి రెండు వేల ఐదు వందల రూపాయలు మా సిద్ధమా? అందరూ కూడా రాబోయే కాలంలో రుణమాఫీ కాని రైతుల పక్షాన్ని నిలిచి తప్పకుండా రుణమాఫీ చేయించే విధంగా కొట్లాడదామని చెప్పేసి చేస్తా ఉన్నాం. కానీ గిడ రుణమాఫీ చేయించారు జరా గిళ్ళకు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్నారు గిడ. ఒక్కొక్కరి పేరు తప్పు పడ్డది, ఒక్కొక్కరి ఏజ్ తప్పు పడ్డది, లేకుంటే తెల్ల రేషన్ కార్డు లేదు, లేకపోతే ముదావతుకులు అంబాడి పడ్డది అని ఇట్లాంటి అంశాలు ఉన్నాయి, ఇట్లాంటి అన్ని ఉన్నాయి కదా. అక్కడికి ఎక్కడికో పోయి నువ్వు దాడులు చేసుకుంటే గాడే ఉంటావు గానీ ఇక్కడ జరగిర కూర్చుంటే ఒక్క గంట సేపట్లకి ఇవన్నీ జర సరిదిద్దచ్చు కదా. ఈ జయరాదయ్య మా వాళ్ళు సంతోషపడతారు. అదే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు ఇలా, కాంగ్రెస్ వాళ్ళు చేయించారు జర మస్తు మంది ఉన్నారు, లల్లుబాయి ఉన్నారు ఇక్కడ.
మిస్టర్ లల్లుబాయ్, లల్లుబాయ్ కాదు, నేను అడిగినా నీ రుణమాఫీ అయిందా లల్లున్నా అన్నా. అంటే నా లక్ష డెబ్బై వేలు ఉంది కాలేదు అన్నాడు. మరి ఏమైనా పాలాభిషేకం చేయవా అంటే పోతా ఏదో చేస్తా అంటున్నాడు. అంటే వాళ్ళే కూడా కాదు, వాళ్ళైనా ఏం చేయండి బాబు, వాళ్ళైనా రైతులే, వాళ్ళైనా రైతులే అంటున్నారు కదా. రైతులే రుణమాఫీ చేయమంటున్నాం. నేను టీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ అని అంటున్నానా? రైతు రైతే ఏ పార్టీ అయితే రుణమాఫీ చేయరు? అదయ్యా చేయకుండా మాయ మాటలు చెప్పి మాయ మచ్చింద్ర చూపి మోసం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ రోజు మాత్రం మేము మొదలు పెట్టినాం, ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. చిట్ట చివరి వరకు, చిట్ట చివరి రైతు వరకు రుణమాఫీ చేసేంత వరకు తప్పకుండా వారి పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.